నమస్తే, welcome to AP roundup in 6 minutes. మానవాళి పాప క్షమాపణ కోసం తన్ను తాను తగ్గించుకుని సిలువపై మరణించిన ప్రభువైన యేసుక్రీస్తును స్మరిస్తూ నిర్వహించే గుడ్ ఫ్రైడే ప్రార్థనలు నేడు దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఆయనను నమ్మిన వారిని తిరిగి తనతో పాటు తీసుకువెళ్లడానికి మరలా వస్తాడని క్రైస్తవులు విశ్వసిస్తారు. యేసుక్రీస్తు సిలువ మరణానికి గుర్తుగా నేడు పవిత్ర శుక్రవారాన్ని పాటిస్తూ క్రైస్తవులు దేవాలయాల్లో ప్రత్యేక ప్రార్థనల్ని నిర్వహిస్తున్నారు. అటు విజయవాడ గుణదల్లోని మేరీమాత ఆలయం గుడ్ ఫ్రైడే సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతోంది. ఉదయం 6 గంటలకు మేరీమాత స్వరూపం దగ్గర నుంచి కొండపైన ఉన్న సిలువ వరకు సిలువ మార్గం జరిగింది. కార్యక్రమంలో రెవరెండ్ ఫాదర్, పుణ్యక్షేత్ర రెక్టర్ ఫాదర్, కార్మెల్ నగర్ విచారణకర్తలు, విశ్వాసులు పాల్గొన్నారు. మే 8న రాష్ట్ర మంత్రివర్గం మరోసారి సమావేశం కానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ భేటీ జరగనుంది. ఈ మేరకు మంత్రివర్గంలో చర్చించాల్సిన అంశాలను శాఖల వారీగా మే 6 లోపు సాధారణ పరిపాలన శాఖలో అందజేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశించారు. ఈరోజు ఉదయం తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, 16వ ఆర్థిక సంఘం చైర్మన్ డాక్టర్ అరవింద్ పనగారియా, వారి కుటుంబ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి వేరువేరుగా శ్రీవారిని దర్శించుకున్నారు. ఉద్యోగానికి దరఖాస్తు చేసుకునే 20 నిమిషాల్లోనే ఉద్యోగం కల్పిస్తామని నిరుద్యోగులకు భరోసా ఇచ్చారు మంత్రి వాసంశెట్టి. 10వ తరగతి నుంచి పీజీ వరకు చదువుకున్న నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పించేందుకు రామచంద్రాపురంలో చంద్రన్న ఉద్యోగ భవన్ కార్యాలయం ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు.
చంద్రన్న ఉద్యోగ భవన్ అనేది రాష్ట్రంలో తొలిసారి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో నిర్వహించబడతా ఉంది. కాబట్టి యువతీ యువకులు అందరూ కూడా ఏ రోజు ఏ టైంలో వచ్చినా సరే 20 నిమిషాల్లో మీకు ఉద్యోగం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం.
కృష్ణా జిల్లా పునాదిపాడు రైతు సేవా కేంద్రాన్ని మంత్రి నాదెండ్ల తనిఖీ చేశారు. ఈ సందర్భంగా చివరి ధాన్యపు గింజ వరకు కొంటామని అన్నారు. అనంతరం రోడ్డు ఇరువైపులా కళ్లల్లో ధాన్యాన్ని పరిశీలించి మంత్రి రైతులతో మాట్లాడారు. డీఎస్సీకి గరిష్ట వయో పరిమితిలో సడలింపునిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పరిమితిని 42 ఏళ్ల నుంచి 44కు పెంచింది. వయసు లెక్కింపున 2024 జూలై 1వ తేదీని కటాఫ్గా పరిగణిస్తామని తెలిపింది. ఈ మినహాయింపు త్వరలో నిర్వహించబోయే డీఎస్సీకి మాత్రమే వర్తిస్తుందని స్పష్టం చేసింది. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి రథోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారి రథోత్సవాన్ని తిలకించేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జై చెన్నకేశవ, జై చెన్నకేశవ అనే నామాలతో మాచర్ల పట్టణం మారుమ్రోగింది. నంద్యాల జిల్లా పట్టణంలోని నేషనల్ కాలేజీలో 2025 పవిత్ర హజ్ యాత్రికులకు వ్యాక్సినేషన్, పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫరూక్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేసి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారన్నారు.
అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ అప్రమత్తం చేసే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహిస్తున్నారు. అగ్ని సురక్షిత భారతదేశం కోసం ఐక్యం కండి అనే నినాదంతో జరుగుతున్న ఈ వారోత్సవాల్లో గుంటూరు జిల్లా వ్యాప్తంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. గుంటూరు నగర పరిధిలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో రాష్ట్ర విపత్తుల స్పందన, అగ్నిమాపక సేవల శాఖ డైరెక్టర్ జనరల్ మాదిరెడ్డి ప్రతాప్ పాల్గొన్నారు. జూలై నెలకు సంబంధించిన తిరుమల శ్రీవారి ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ, పాద పద్మారాధన సేవల కోటాను ఈ నెల 19వ తేదీ విడుదల చేయనున్నట్లు టీటీడీ వెల్లడించింది. ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో కోటాను ఉంచనున్నట్లు స్పష్టం చేసింది. సేవా టికెట్ల లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం ఈ నెల 19 నుంచి 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చని సూచించింది. సెల్ ఫోన్కు సందేశం వచ్చిన భక్తులు ఈ నెల 21 నుంచి 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటల్లోపు సొమ్ము చెల్లిస్తే టికెట్లు మంజూరవుతాయని టీటీడీ తెలిపింది. చిత్తూరు జిల్లాలోని ఉపాధ్యాయుల పదోన్నతులకు సంబంధించి సీనియారిటీ జాబితాను పారదర్శకంగా తయారు చేశామని విద్యాశాఖ కడప ఆర్జేడీ శామ్యూల్ తెలిపారు. చిత్తూరు డీఈఓ కార్యాలయానికి విచ్చేసిన ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉపాధ్యాయుల పదోన్నతులు పారదర్శకంగా నిర్వహిస్తామన్నారు. సీనియారిటీ జాబితాను విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచామన్నారు. వైసీపీ నేతలు టీటీడీ ప్రతిష్టను దిగజార్చడం మానుకోవాలని టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. తిరుపతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ టీటీడీని అప్రదిష్ట పాలు చేయడానికి ప్రయత్నించిన భూమనపై ఎస్వి యూనివర్సిటీలో కేసు నమోదు చేశారని, ఇకనైనా ఇలాంటి అసత్య ప్రచారాలు చేయడం మానుకోవాలని సూచించారు. ఆహార, పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విజయవాడలోని సివిల్ సప్లై భవన్లో ఆయిల్ కంపెనీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సూపర్ 6 హామీల్లో భాగంగా ప్రతి ఆడబిడ్డకు ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించాలన్న వాగ్దానాన్ని కూటమి ప్రభుత్వం నిజం చేస్తోందని తెలిపారు. మార్చి 31న బుక్ చేసుకున్న లబ్ధిదారులకు ఏప్రిల్ నెలలో సిలిండర్ డెలివరీ అయిన తర్వాత సబ్సిడీ జమలో సాంకేతిక సమస్యలు తలెత్తిన విషయాన్ని ఆయిల్ కంపెనీలు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై మంత్రి సానుకూలంగా స్పందిస్తూ అట్టి లబ్ధిదారుల ఖాతాలో సబ్సిడీని వెంటనే జమ చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గంజాయి అక్రమ రవాణాపై ప్రత్యేక నిఘా ఉంచామని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ గంజాయి విక్రయించినా, సేవించినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. హైడ్రో గంజాయి సేవిస్తూ విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నామన్నారు. వారి నుంచి 3 సెల్ ఫోన్లు, హైడ్రో గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.